బాగుంది మేడం, చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు చిన్న ఇల్లు అయినా కూడా.
ఓకే అండి. హ్మ్.
వీరు ఆర్గానిక్గా పండించటం అనేది హ్యాపీగా పెట్టుకున్నారు.
హ్మ్. అవునండి.
అట్లాగే వీరు యోగా కూడా చేస్తున్నారు.
ఆ!
యోగా ద్వారా కూడా వీళ్ళు ఆరోగ్యాన్ని చాలా కాపాడుకుంటూ ప్రజల్ని చాలా వీళ్ళు క్లాసులు కండక్ట్ చేస్తున్నారు. ఆ క్లాసుల ద్వారా ప్రజల ఆరోగ్యాన్ని చాలా మంచిగా చేయడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు ఒక ఆర్గనైజేషన్ ద్వారా.
అవును.
అట్లాగే మరి ఈ గ్రూప్లో సంవత్సరం క్రితం వీరు జాయిన్ అయ్యి మరి ఇంత గార్డెన్ని మెయింటైన్ చేస్తున్నారంటే వీరికి ఉన్న ఇంట్రెస్ట్ ఏంటో తెలుస్తుంది.
హ్మ్. ఇక్కడ కరివేపాకుందండి. ఇక్కడ ఒకటుంది. లోపల ఒకటి మొక్కుంది. ఇంకా
కొంచెం గడ్డి ఉంది.
హ్మ్. <laughs> గడ్డి ఎప్పటికప్పుడు తీస్తూనే ఉండాలండి.
బాగుంది మేడం. నేను ముందుగా ఇట్లా గా ఎందుకు కట్టుకోలేకపోయానో అనిపించింది. డబ్బాలు పెట్టాం, డబ్బాలు పెట్టి పెట్టి ఇదైపోయింది.
హ్మ్. మొదట నేను కూడా అదిగోండి డబ్బాలను అగో బ్లాక్ tops అవన్నీ అలాగ పెట్టి మొత్తం ఇట్లానే ఒక ఐదు రోస్‌లో పెట్టాను.
Okay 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 okay.
తర్వాత ఇంకా వెక్స్ అయిపోయి వాటితోటి ఇట్లా పర్మనెంట్‌గా వేసుకుంటే మనం ఆహ్, ఈజీగా ఉంటుందని స్టూల్ ఒకటి పెట్టేసుకుంటాను.
So ఇక్కడ నుంచి
పెట్టేసుకొని పైకెక్కి కోసుకుంటా అనమాట. పైకంతా వస్తాయి కదా! ఈ కాయలు.
అంటే వీరి గార్డెన్ చూసిన తర్వాత ఏమర్థం అవుతుందంటే, ఇప్పటి నుంచి అయినా కనీసం ఇల్లు కట్టుకునే వాళ్ళు ఇలాగే ముందుగానే ఈ రకమైనటువంటి మళ్ళు కట్టుకుంటే ఈ డబ్బాలు గొడవ లేకుండా చాలా నీట్గా, అంటే మొక్కలు కూడా చాలా హెల్తీగా పెరుగుతాయి.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఈవెన్ మీరు ఈ మామిడి మొక్కలు అన్నీ చాలా ఫ్రూట్ మొక్కలు వేశారు, కానీ వాటికి మరి ఇలాంటి వాటిని ఉంటేనే వాటికి ఏదైనా కానీ మనం ఫలసాయం తీయగలం.
హ్మ్. అవును.
లేదంటే ఇంతంత మొక్కలు వస్తున్నాయి, దాంట్లోనే ఒకటి రెండు కాయలే వస్తున్నాయి తప్పితే, మీరు ఇప్పుడు చూసారు కదా దానిమ్మ చెట్టు చూడండి, దానిమ్మ చెట్టు ఎంత పూతున్నదో, కాయలు ఉన్నాయో ఇంకా. సో ఇలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరూ మన సభ్యులు ప్రతి ఒక్కరు కూడా వీలైనంత వరకు ఇలా మళ్ళు కట్టించుకొని మరి ఫలసాయాన్ని ఇంకెక్కువ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
నండి. తర్వాత ఇంకా ఎరువు కూడా నేను వేయలేదింకా.
అవును, ఎరువు మీరు ఫస్ట్ వేసిందేనా?
వెయ్యాలి యాక్చువల్లీ. మధ్యలో నేను ఊరెళ్ళడం రెండు నెలలు లే లేకుండా ఫస్ట్ టైమ్ వేయడమేనండి.
అసలు ఇది ఇది ఎరువు ఏమీ లేదు ఇంతవరకు. మీరు ఫస్ట్ టైం ఏంటైనా వన్ ఇయర్ అయిందా?
ఫస్ట్ టైమ్ వేయడం. ఆ! వన్ ఇయర్ అయింది.
వన్ ఇయర్ నుంచి కూడా ఎరువు లేకుండా ఈ రకంగా గ్రీనరీగా పెరుగుతున్నాయి అంటే మొక్కలు చాలా అభినందనీయం మేడం.
ఫస్ట్ టైమే వర్మి కంపోస్ట్ ఇంకా ఇది మన ఘనజీవామృతం ఇవన్నీ మిక్స్ చేసి వేసాం గదా!
ఇప్పుడు అంటే మీరు ఇప్పుడు ఇప్పుడు ఎరువులు తయారు చేయడం అనేది ఇంకా కాన్సెప్ట్ పెట్టలేదు మీరు ఇంకా.
అందుకు. అహా! ఇంకా లేదండి.
ఓకే.
పెట్టాలి. అది కూడా స్టార్ట్ చేస్తున్నాను గానీ, నాకింకా ప్రాపర్‌గా రావడం లేదది.
తెగు తెగుళ్ళు మీకు తెగుళ్ళు కూడా పెద్దగా లేవు కాబట్టి తెగుళ్ళు మందులు కూడా ఏమీ మీరు ఏమీ తయారు చేయట్లేదు.
ఆ! లేదు. ప్రస్తుతానికేమి యూజ్ చేయలేదండి. ఏమన్నా అవసరమైతే ఆహ్, పుల్ల మజ్జిగ ఎప్పుడైనా ఇదిగోండి దొండపాదుకు ఒకసారొస్తే పుల్ల మజ్జిగ స్ప్రే చేస్తాను.
అంటే పుల్ల మజ్జిగ అట్లాంటివి ఏమన్నా వేప నూనె కూడా అసలు ఏమి మీరు ఓకే ఓకే.
ఆహ్, గొంగళి పురుగులొస్తాయని.
గొంగళి పురుగులు వస్తే అసలు వేరేయచ్చు మేడం, అవి చేతితోటి వేరేయచ్చు.
తర్వాతొచ్చేసి ఆ! ఓకే. ఇది ఏంటంటే మీరా షాంపూను వాటర్ మిక్స్ చేసి అదొకటి స్ప్రే చేసేదాన్ని.
అవును అవును,
ఇంకా ఆ!
జారిపోకుండా జారిపోతాయి మొక్కలు, పురుగులు ఏం పట్టకుండా ఉంటాయి.
అది. ఇంకంతే. ఏంటంటే మళ్ళీ ఒక్కసారి నాకు మట్టి వేయించేదుంది.
మొదట్లో మీరు మట్టి మిశ్రమం తయారు చేసినప్పుడు ఏమేమి కలిపారు మేడం మట్టిలో?
వే అందుకని ఇంకా హ్మ్. మట్టిలో ఆహ్, సాయిల్ తీసుకున్నానండి. కోకోపీట్ తీసుకున్నాను. అన్నీ ముప్పై శాతం, ముప్పై శాతం.
వర్మీ కంపోస్ట్ ఏమైనా తీసుకున్నారా కానీ, ఎరువు కానీ,
తర్వాత వర్మి కంపోస్ట్ వేసాను. ఘనజీవామృతం కూడా వేసాను. ఆ తర్వాత వేపపిండి.
కంపోస్ట్ కానీ? కంపోస్ట్ ఏమీ లేదా?
వేపపిండి.
కంపోస్ట్ వర్మీ కంపోస్ట్ వేశారు.
కంపోస్ట్ అంటే అదే వర్మి కంపోస్ట్ వేసాను వేసాను.
ఓకే.
అదిను ఘనజీవామృతం, మట్టి, ఇంకా కోకోపీట్, తర్వాత వేపపిండి.
ఇసుక ఏమీ వేయలేదు.
ఇసుక కూడా కొంచెం ఇసుక నేను అడుగున వేసానండి.
అడుగు.
అడుగున కంకరను, ఇసుక ఒక రెండు లేయర్స్ కింద వేసేసాను. ఎందుకంటే మనకి వాటరు ఫ్రీగా వెళ్ళిపోతుంది కదా!
ఇప్పుడు మీరు ఈ ఇప్పుడు ఈ మూడు తొట్లు కట్టించారు కదా మేడం, సుమారుగా ఈ మూడు తొట్లు కట్టించినందుకు అంటే సుమారుగా ఎంత అయి ఉంటుంది ఈ మూడు తొట్లు కట్టిస్తే?
అందుకోసమని వేసాను. ఆ! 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 ఒక లక్ష అయిందండి. అంటే నేనిది స్లాబ్ పోయించేసాను వీటికి.
అవును, స్లాబ్ పోస్తారు.
ఆ!
అవును, ఎందుకంటే కింద దానికి సంబంధం కూడా కొంచెం కదా.
స్లాబ్ పోయించేసాను. అవునవును. హ్మ్. దీంట్లో కూడా
సో ఈ మూడు మళ్ళు కట్టుకోవడానికి వన్ ల్యాక్ అయింది అంటున్నారు.
హ్మ్. ఒక లక్ష.
స్లాబ్ కింద స్లాబ్ వేసి కింద నీళ్లు కూడా వెళ్లకుండా కింద స్లాబ్ ఏం దెబ్బతీయకుండా ఇట్లా వేశారు.
హ్మ్. వాటర్ ప్రూఫింగ్ కూడా చేయించేసాను.
అటువైపు పారాఫిట్ వాళ్ళమ్మటి కూడా గ్యాప్ పెట్టారు.
హ్మ్.
సో ఎవరైనా కానీ మళ్ళు కట్టించుకుంటేనే బాగుంటుంది. సో కొంచెం కాస్ట్ అయినా కూడా మనం ఈ డబ్బాలు ఈ కుండీలు కొనేదానికి వాటికి కూడా ప్రతి కుండీకి ప్రతి టబ్బుకి మనం వంద రూపాయలు పే చేస్తున్నాము.
పర్మనెంట్‌గా ఉంటుంది.
అవి కూడా కొన్నాటికి రెండు సంవత్సరానికి పోతున్నాయి, రెండు సంవత్సరాలకు పోతున్నాయి.
హ్మ్. <chuckles> దాంతో వెక్స్ అయిపోయి అలా చేశాను.
సో ఇవైతే పర్మనెంట్ మళ్ళు కాబట్టి ఇక్కడ నుంచి కనీసం ఇక్కడ నుంచి ఇల్లు కట్టుకునే వాళ్ళు ఎవరైనా కూడా వాళ్ళ మిద్దె మీద ఇలాంటి మళ్ళు కట్టించుకుంటే చాలా ఫలసాయం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. తర్వాత ఈ స్ట్రక్చర్‌కొచ్చేసి నాకు దగ్గర దగ్గర యాభై వేలు అయిందండి.
ఈ స్ట్రక్చర్ స్ట్రక్చర్ కూడా ఒకటి ఉంది అది.
హ్మ్. అప్పట్లో వేయించాను కూడా షేడ్ నెట్ వేయించాను. అయితే వానలకి ఎగిరిపోయింది కంప్లీట్‌గా.
అంటే సమ్ అంటే సమ్మర్లో వేసి తర్వాత తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. తర్వాత తీసుకోవాలి. అవునండి. అలా వేసుకున్నా. ఇంకా మనం క్రీపర్స్ పెట్టేసుకుంటే ఫుల్‌గా ఇంకా పెద్ద అది కూడా అవసరం లేదు. మనం వర్టికల్ కూడా పెట్టేసుకుంటాం కదా!
వర్టికల్ కూడా చేసుకోవచ్చు. అవును,
ఇంకా దీనికి డ్రిప్ ఇరిగేషన్ ఒకటి బ్యాలెన్స్ ఉంది నాకు.
డ్రిప్ డ్రిప్ పెట్టుకోవాలి.
తర్వాతొచ్చేసి చుట్టూ ఒకటి ఇది ఆహ్, జాలి పెట్టిచ్చేద్దాము. మెష్ పెట్టించేస్తే మనకి కోతులు గాని, వేరే జంతువుల నుండి బెడద లేకుండా ఆహ్
జాలి ఇప్పుడు పైది యాభై వేలు ఫ్రేమ్స్ అది, ఇది ఒక ల్యాక్ అయిందా?
హ్మ్.
One one and half lakh.
అయిందండి. అయింది.
Okay
అంతే.
మేడం ఈ వీటిని ఏమంటారు?
రెడ్ బచ్చలండి.
మేము ఏదో శ్రీరామ విత్తనాలని అంటాం మేము.
రెడ్ బస్సులు
ఆహా! రెడ్ బచ్చలి.
కాదు కాదు, ఓకే. అప్పుడు చిన్నప్పుడు చిన్నప్పుడు అనేవాళ్ళు.
వేస్తే ఉత్తినే వచ్చేస్తుందదలా.
ఉమ్.
<chuckles> ఇదిగోండి మధ్యలో నేను ఊర్లెళ్ళినా కూడా పనమ్మాయి చేత మేనేజ్ చేయిస్తుంటాను. ఆహ్, రెండు నెలలు అమ్మాయి దగ్గరికది బెంగుళూరు వెళ్ళాల్సొస్తుంది.
హ్మ్.
మధ్యలో అలా రెండు మంత్స్ వెళ్ళాను. మళ్ళీ రెండు మంత్స్ వెళ్ళాను. వెళ్ళొచ్చినప్పుడు పనమ్మాయికిచ్చేసేసి నేను ఆహ్, గేట్ తాళం ఇచ్చేస్తాను. గేట్ తాళం ఇచ్చేస్తే తనొచ్చి మోటర్ వేసుకొని పట్టేస్తుంది నీళ్ళు.
అంటే రోజు పెట్టారా నీళ్ళు మేడం?
సమ్మర్‌లో అయితే రోజు పెట్టాలండి.
ఆ! ఇప్పుడైతే?
ఇంకిప్పుడైతే ఆల్టర్‌నేట్ డేస్ సరిపోతుంది.
ఓకే. ఎందుకంటే మళ్ళు కాబట్టి.
అది కూడా కొంచెం ఇప్పుడు ఈ టైంలో వచ్చి వేసుకోవాలి. పొద్దున్నే వేయకూడదు కదా!
ఆ!
సాయంత్రం అసలే వేయకూడదు నీళ్ళు అందుకని. ఇంకా ఉదయం కొంచెం ఎండెక్కిన తర్వాత.
అంటే మీ మ మడులు కాబట్టి మీరు రెండు రోజులకు ఒకసారి పెడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మాయి మళ్ళు కాదు, డబ్బాల్లో ఉదయం పోస్తే సాయంత్రానికి ఇదే సీ ఈ సీజన్‌లో కూడా అలాగే డ్రై అయిపోతున్నాయి.
అవునండి. హ్మ్. ఓకే.
చూసారుగా ఆహ్, అందరూ మన SAKUNTHALA గారి గార్డెను. సో, చిన్నగా ఉన్నా గానీ చాలా బాగున్నది. మీరు కూడా మరి ఇలాగే మెయింటైన్ చేసుకోవాలని కోరుకుంటూ, మీరు ఈ మన ఈ యూట్యూబ్ ఛానల్‌ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, తర్వాత ఆహ్, షేర్ చేయండి. అలాగే మీకు ఉన్న అనుమానాలుగా, అభిప్రాయాలు ఏమైనా ఉంటే కూడా కామెంట్ చేయొచ్చు. సో, దీన్ని మేము ఇంకా ముందుకు తీసుకెళ్ళడానికి ఆహ్, అవకాశం ఏర్పడుతున్నది. సో, thank you SAKUNTHALA గారు.
Thank you so much అండి. తర్వాత మనం ఏంటంటే ఇప్పుడు ఇలా పర్మనెంట్ బెడ్స్ వేసుకోవడం వల్ల ఒక్కసారి వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ చేస్తాము.
హ్మ్.
కానీ తర్వాత ఇంక మనకేమి దానివల్ల ఆహ్, అంటే పెట్టుబడి పెట్టాల్సిన పనుండదు.
అవును.
ఆహ్, సో ఏంటంటే ఆహ్, మనకి ఆరోగ్యపరంగా కూడా చాలా లాభాలుంటాయి కదా! దాంతో పోల్చుకుంటే మనం ఇదసలు పెద్ద ఇన్వెస్ట్‌మెంటే కాదండి. మానసికంగా గానీ, శారీరకంగా గానీ.
అవును.
ఇప్పుడు మేము యోగా ఇన్‌స్ట్రక్టర్స్‌మి. ఇక్కడే మ్యాట్లు వేసుకొని శుభ్రంగా చేసుకున్నాం అనుకోండి, ప్రకృతితో అసలు ఇటు మనకి ఆహ్, ఆక్సిజన్ ఫ్రెష్‌గా వస్తుంది.
ఓహ్! ఓకే. అవును.
ప్లస్ మన ప్రాక్టీస్ మనకి జరిగిపోతుంటుంది. నీట్‌గా బావుంటుంది. యాక్చువల్లీ కింద నాది ఉన్నా కూడా ఇక్కడ కూడా అప్పుడప్పుడు చేసు చేసుకుంటుంటాం అనమాట.
మీరు
ఏంటంటే సన్‌రైజ్ వస్తుంది మనకి. ఇక్కడ ప్రాక్టీస్ చేసుకుంటాము. సో, ఆ రకంగా కూడా మనకి వైటమిన్ డి కూడా అందుతుంది.
మీరు ప్రకృతి స్ ప్రకృతి సంబంధమైనటువంటి మరి ప్రకృతి సహజ సిద్ధమైనటువంటి పంటలు పండిస్తూ ఇది మంచి ఆహారాన్ని తీసుకుంటూ వారు చాలా ఆరోగ్యకరంగా ఉండాలని కోరుకుంటూ, తర్వాత ఈ యోగా ద్వారా కూడా మరి చాలామందిని వాళ్ళు యోగా మార్గంలో తీసుకెళ్ళి మరి జనాలకి ఈ మిద్దె తోటల్లో పండిన కూరగాయలు, పంట ఫ్రూట్స్ ఇవే కాకుండా, ఆకుకూరలే కాకుండా మరి యోగా ద్వారా కూడా జనాల్ని మరి జాగృతం చేస్తూ ఇంకా ఆరోగ్యవంతులుగా చేయడానికి వారి ప్రయత్నంగా వారు చేస్తున్నారు.
హ్మ్. అవును.
హ్యాట్స్ ఆఫ్ మేడం SAKUNTHALA గారు, hats off.
Thank you so much అండి.
Thank you. తోటలు పెట్టడం వల్ల, మీరు మిద్దె తోట పెంపకందారుల సంక్షేమ సంఘంలో జాయిన్ అవ్వడం వల్ల, వన్ ఇయర్ బ్యాక్ జాయిన్ అవ్వమంటున్నారు.
హ్మ్.
సో దానివల్ల మీకు ఏమన్నా ప్రయోజనాలు కలిగినాయా?
హ్మ్. చాలా అండి. ఎందుకంటే ఇంతకుముందు నేనంతా ఇండివిడ్యుయల్‌గా చేసుకునేదాన్ని. ఎవరు ఫ్రెండ్స్ లేరు. ఇందులో నాకు చేసేవాళ్ళు చాలా తక్కువనమాట. వేళ్ళ మీద లెక్క పెట్టుకో అంతే.
సలహా సలహాలు సలహాలు కానీ సలహాలు ఇవ్వడం కానీ మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చుకో.
అప్పుడేంటంటే ఓన్లీ మేము యూట్యూబ్ వీడియోల మీద ఆధారపడి చేసుకునేవాళ్ళం. ఏదైనా గాని. అంటే మొక్కలకి ఏమన్నా తెగులు అవి వచ్చినా, లేదా ఎరువు వేసుకోవాలన్నా అన్నీ యూట్యూబ్ వీడియోల మీద ఆధారపడాల్సొచ్చేదప్పుడు. అండ్ మాకీ ప్లాంట్స్ తెచ్చుకోవాలన్నా కూడా పర్టిక్యులర్ ఒకటి రెండు నర్సరీలే మనకుండేవిక్కడ. అది కూడా చాలా కాస్ట్ తీసుకునేవాళ్ళు వాళ్ళు.
అవును,
మనకి mpss జాయిన్ అయిన తర్వాత ఏంటంటే just minimum five hundred per year మేము మెంబర్‌షిప్ తీసుకుంటే మాకు చాలా ప్లాంట్స్ తెచ్చి పెడుతున్నారు. ఇంకా మాకు స్థలాభావం వల్ల మేము కొన్ని తీసుకోలేకపోతున్నాము. అది రిగ్రెట్ ఫీల్ అవుతామనమాట. కానీ సరే ఉన్నంతలో ఏంటంటే మెయిన్ మనకి రెగ్యులర్ బేసిస్ మీద కావాల్సిన ఆహార పదార్థాల వరకు ఉంటే చాలన్నట్లు మనకి ఫ్రూట్స్ ఇంకా వెజిటబుల్స్, లీఫీ వెజిటబుల్స్ ఇవి మాత్రం మన ఇంటికి సరిపడా అండ్ మన ఇంటికి సరిపడానే కాదు ఇంకో నలుగురు ఫ్యామిలీకి సరిపడా కూడా మనకు కాస్తూ ఉంటాయి.
లీఫీ అవసరమైన
అందరికీ ఇస్తూ ఉంటాము. ఆహ్, ముందు ఇదే మీరన్నట్లు సీడ్స్ ఒకటి మేము డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. మనం ఇచ్చి అవి తిన్న తర్వాత వాళ్ళెలా ఫీల్ అవుతారంటే పురుగు మందులు లేకుండా చాలా టేస్టీగా ఉన్నాయంటారు ఈ ఫుడ్స్ అంతా కూడాను. ఆహ్, సో, వాళ్ళు కూడా మనల్ని చూసి ఇంకా ఇన్‌స్పైర్ అవ్వాలని చెప్పేసి చూస్తూ ఉంటారు. అందరూ చూసి ఏవండీ మీ తోట ఒకసారి చూడొచ్చా అని వచ్చి చూసి వెళ్తుంటారు. వాళ్ళకి కూడా మేము మోటివేట్ చేస్తుంటాము. ఇలాగా మీరు ప్రకృతిలో చేసుకుంటా ఉంటే శారీరకంగా, మానసికంగా కూడా ఆరోగ్యంగా ఉంటారు అని చెప్పడం జరుగుతూ ఉంటుంది మేము. సో, అలా మా వంతు కృషి మేము చేస్తుంటాం అనమాట.
మేడం, మీ గార్డెన్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి మేడం? ఫ్రూట్స్ కానీ ఇంట్లో కూరగాయలు.
గార్డెన్‌లో ఫ్రూట్స్ వచ్చేసి దగ్గర దగ్గర ఇరవై ఐదుకి పైనే ఉన్నాయండి.
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్
ఉమ్.
పైనే ఉన్నాయి. ముప్పై పైనే ఉంటాయి. ఆహ్, తర్వాత వెజిటబుల్స్ అంటే కొన్ని పోయినియి ఈ మధ్య కాలంలో. ఆహ్, పోవడం, రావడం అట్లా జరుగుతా ఉంటుంది మళ్ళీ.
ఇప్పుడు మీరు ఇంట్లో వాడుకోవడానికి కూరగాయలు బయట కొనే పని లేదు.
దాదాపు అవసరం లేదండి.
మీరు బయట కో
ఆహ్, ఉల్లిపాయలు ఆహ్, బంగాళాదుంపలైతే మేము సాధారణంగా వాడము. సో, ఉల్లిపాయలు కూడా తక్కువే అండి. సో, అవి మాత్రం తీసుకోవాల్సొస్తుంది. మిగతావన్నీ దాదాపు మనకి ఆ!
ఉల్లిపాయలు నెక్స్ట్ మీట్లో ఇవ్వబోతుంది.
అదే. <chuckles> సో
ఇప్పుడు మనం మిద్దె మీద పండించే కూరగాయలకి బయట కూరగాయలకి డిఫరెన్స్ ఏం మేడం?
హ్మ్. చాలా డిఫరెన్స్ ఉందండి.
టేస్ట్ పరంగా కానీ.
టేస్ట్ పరంగా చాలా డిఫరెన్స్ ఉంది.
లేదు,
హ్మ్. చాలా. ఎందుకంటే మేము చెప్పడం కాదది. మా దగ్గర తీసుకొని ఆహ్, వాడిన వాళ్ళు, వాళ్ళు చెప్పిన మాటలనమాట. అసలు చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పారు వాళ్ళు. అండ్ ఎంత త్వరగా మనకి ఉడికిపోతాయంటే ఇవి ఆహ్, బయట మనం కొని తెచ్చిన వాటికంటే కూడా చాలా త్వరగా ఉడికిపోతాయండి. ఎందుకంటే ఫ్రెష్‌గా మనం అప్పుడు కోసి వండుకుంటాం కదా!
అప్పటికప్పుడు అప్పటికప్పుడు వండుకుంటాం కదా.
మార్కెట్‌లో తెచ్చేవేంటంటే ముందు నుండి కోసి పెట్టి తెస్తారు కాబట్టి వాటికంటే కూడా ఇవి బాగుంటాయి. చాలా బావుంటాయి. టేస్ట్ గాని, ఆరోగ్యపరంగా గాని మనం ఏంటంటే ఏమి పెస్ట్స్ వెయ్యం కాబట్టి ఓన్లీ ఎన్‌పీకే లేదా వర్మి కంపోస్ట్ వాడతాను. ఇంకా మిగతా ఈ ఏమన్నా పురుగు అది వస్తే వెల్లుల్లి ఆహ్, పసుపు మిశ్రమం ఒకటి చల్లుతామండి. లేదా ఆహ్, వంట సోడాను వాటర్‌తోను, లేదా ఇప్పుడు ఈ గొంగళి పురుగులు ఇలా వస్తే ఆహ్, మీరా షాంపూను వాటర్ వేసేసి స్ప్రే చేసేస్తుంటాము.
మీ గార్డెన్లో పెస్ట్ చాలా తక్కువగా కనపడుతుంది మేడం.
ఆహ్, వరుసగా ఒక వన్ వీక్ అట్లాగా. అవునండి.
అసలు పెస్ట్ వాడడం లేదు వీళ్ళు.
హెల్తీగా ఉంది. మ్మ్.
పెస్ట్‌కి సంబంధించిన ఏమీ వాడడం లేదు.
దాదాపు పెద్దగా వాడటం లేదు.
ఏదో మనం మనం అడిగామని ఏదో ఒకటి రెండు చెప్తున్నారు తప్పితే
వీడ్సే ఎక్కువ వస్తుంటాయండి. ఆ వీడ్స్ మాత్రం ఎప్పటికప్పుడు వీక్లీ వన్స్ తీసేసుకుంటా ఉంటాము. నాకు అందుకనే మెయిన్ డ్రిప్ కూడా పెట్టించకుండా మనం పోసుకుంటున్నాం అనుకోండి వాటర్, వాటరింగ్ మనం చేస్తుంటే అదే ప్రతి మొక్కని చూస్తాం.
ప్రతి మొక్కను చూసుకోవచ్చు. ప్రతి మొక్కను చూసుకోవచ్చు. మొక్కను చూసుకోవచ్చు మనం.
ఎక్కడ ఏ పువ్వు, కాయలు వస్తున్నాయి, ప్లస్ ఏంటంటే ఎక్కడ చీడ వస్తుంది, ఇవన్నీ కూడా మనం చూసుకొని day by day observe చేసుకుంటా దాన్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్తాం.
అవును. కరెక్ట్. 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 అవును. Day by day.
అదే డ్రిప్ పెట్టేసామనుకోండి మనం, డైలీ మార్నింగ్ ఒక వన్ అవర్, ఈవినింగ్ ఒక వన్ అవర్ అండి.
మీరు డైలీ టైమింగ్స్ ఎలా కేటాయిస్తారు మేడం? ఓకే.
ఆహ్, టైముని బట్టి. ఒక్కోసారి కుదరకపోతే వన్ అవర్, లేదా ఒక్కోసారి ఒకేసారి టూ అవర్స్ కుదిరిందనుకోండి అలాగా చూసుకుంటాము.
మీరు వాటరింగ్ ఎలా ఇస్తారు? పైప్ ద్వారానా లేకపోతే ఏమన్నా స్ప్రేయర్లు ఏమన్నా వాడుతున్నారా మేడం వీటి కోసం ఏమైనా?
ఆ! పైప్ ద్వారానే ఇస్తున్నానండి. అహా! స్ప్రేయర్‌లేం వాడట్లేదు.
ఇంతవాటికి ఏం వాడలే, పెస్ట్కి అసలు ఏం లేదు.
అహా! లేదు వాడలేదు.
ఏమైనా పెస్ట్ కనపడ్డా కూడా చేతితో
పెస్ట్‌కైతే
అంటే
తీసేస్తున్నారు.
చేత్తో తీస్తాము, స్ప్రే చేస్తాం.
sprayer
కానీ జస్ట్ అదే బాటిల్, బాటిల్‌తో
ఆ,
bottle, bottle spray.
spray చేస్తాం అనమాట.
మీ తోటలో మిర్చి బాగా వచ్చింది.
హ్మ్. అవునండి.
ఏ, దానికి ముడత ఏమన్నా వస్తుంటే దానికి మీరు బేకింగ్ సోడాను వాటర్.
ఇంతవరకైతే ఏమి రాలేదండి ముడతయితే నాకు.
బేకింగ్ సోడానే వాడుతున్నారు. అసలు అవును.
హ్మ్. నాకు దొండపాదుకే ఒకసారి గొంగళి పురుగులొస్తే వాటికి ఈ
Okay.
ఆల్‌మోస్ట్ నిల్ ఈ పెస్ట్ అనేది ఇక్కడ.
ఆ!
పెస్ట్ గాని, డిసీజెస్ గాని ఆహ్, వెరీ రేర్.
అప్పుడప్పుడు వస్తుందిలెండి కొంచెం. ఆ! ఏదన్నా ఇప్పుడు డెఫిషియన్సీ ఉన్నా అలా కొంచెం వస్తుంది. వచ్చినప్పుడు దానికి సప్లిమెంట్ ఇచ్చేసాం అనుకోండి ఆహ్, సరిపోతుందనమాట. అది. ఇంకా కిచెన్ వేస్ట్ ఒక్కోసారి మిక్సీ పట్టేసేసి అది నేను వాటర్‌లో ఆహ్, డైల్యూట్ చేసేసి అది మొత్తం మొక్కలన్నిటికి ఇచ్చేస్తాననమాట. సో, అలా ఇస్తాను.
One is to twenty ratio.
ఆ! అంతే అండి. బకెట్ వాటర్ పెట్టేసుకొని, ఆ బకెట్‌లో వేసేసి ఇంకా అదే మొక్కలన్నిటికి వేసేస్తుంటాం. ఇంతకుముందు మాకు ఆవులు బాగా వచ్చాయన్నమాట. ఆవులు బాగా వస్తే ఘనజీవామృతం అది నేను తయారు చేసేదాన్నండి. ఇప్పుడు మట్టి, మట్టి కొంచెం, తర్వాత ఆవు పేడ, ఆవు మూత్రం, తర్వాత ఇంకా
అంటే ఆవులు ఓకే.
శనగపిండి
శనగపిండి, బెల్లం వేసేసి ఆ!
జీవామృతం కూడా తయారు చేసారా?
జీవామృతం చేశానండి.
చేసారా మీరు? ఓకే. ఓకే.
చేసి అది కూడా నేను వేసేదాన్ని.
ఆహాహా! మరి ఇందాక అడిగాను మేడం మీరు ఏమి ఎరువులు ఏంటని?
అహా!
ఆ!
అంటే అది నేను వేసి వన్ ఇయర్ బ్యాక్ అయిపోయింది.
ఆ! వన్ ఇయర్ బ్యాక్ అయిపోయిందా?
ఆహ్, వన్ ఇయర్ ఇది పెట్టిన దగ్గర నుండి నేను వేయలేదండి. అందుకని ఇందాక చెప్ప
వన్ ఇయర్ బ్యాక్ టబ్స్ వాటిలో తయారు చేశారు.
అవును.
ఈ మడులు స్టార్ట్ చేసిన కాడి నుంచి వాటితో
అప్పుడు టబ్స్ అవి ఉన్నప్పుడు మడులు స్టార్ట్ చేసినప్పుడు అంటే వన్ ఇయర్ అయింది నాకు స్టార్ట్ చేసి.
స్టార్ట్ చేసిన దగ్గర నుంచి వేయలేదు. స్టార్టింగ్‌లో వేశారు. ఇంక అంత తప్పితే ఏమేం లేదు.
ఆహ్, అది కూడా అసలు మధ్య మధ్యలో నేనసలు two months, two months, four months, five months దాకా ఔట్ ఆఫ్ స్టేషన్ ఉన్నాను.
బెంగుళూరు ఆహ్, ఆహ్, బెంగుళూరు వెళ్తారు కాబట్టి.
అప్పుడు కూడా ఇంకా పనమ్మాయికి ఇచ్చేసేసి నేను వాటరింగ్ చేయించేసేదాన్ని. తనకి సాలరీ ఇచ్చేసేసి. సో, తను చేసింది ఆ ధైర్యంతోనే నేను ఇట్లాగా ఆహ్, పర్మనెంట్ మడులు వేసేసుకుంటే నాకు బావుంటుందని చెప్పి ఇంక అలా వేసేసుకున్నా అనమాట. ఇదే ఇండివిడ్యువల్ హౌస్ ఉన్న వాళ్ళకందరికీ ఇది చాలా బెస్ట్ అండి. పర్మనెంట్ మడులు మనం అనుకుంటాం గానీ ఆహ్, ఎక్కువ అవుతుందేమో అని టబ్స్‌కి మనం ఐదేళ్లకు ఒకసారో లేకపోతే రెండు పోత్ ఉన్నాయండి.
యెస్. సంవత్సరానికి కూడా పోతున్నాయి సంప్రదాయం కూడా పోతుంది కొన్ని.
అవును. ఇన్ని సార్లు పెట్టి పెట్టి స్టార్టింగ్ మేము కూడా అలా చేసిన వాళ్ళమే కదా! అలా వెక్స్ అయిపోయామండి. వెక్స్ అయిపోయి ఇట్లా పర్మనెంట్‌గా వేసుకుంటే ఇంకా మేము అక్కడి నుండి ఓన్లీ మొక్కల మీద కాన్సంట్రేట్ చేస్తాం. ఇంక ఈ కూలీలు ఇవన్నీ వాటి మీద కాన్సంట్రేట్ చేసే పని ఉండదు కాబట్టి అంతే జస్ట్ వన్ టైమ్ ఇన్వెస్ట్‌మెంట్ మనం చేస్తే ఇంక అది అలా పర్మనెంట్‌గా పడి ఉంటుందనమాట.
ఏ అవును. అవును. వాటి మేనేజ్ చేసిన అవసరం.
ఇంక మొక్కలు పెద్దయినా మనకేమి దిగులుండదు. ఇదంతా స్లాబ్స్ పోయించేసాం కాబట్టి అది భయం కూడా ఏం లేదు. సో, మనకి వానొచ్చినా చక్కగా వాటరంతా వచ్చేస్తుందండి కిందకి.
అవును.
ఎందుకంటే అడుగును కూడా నేను వన్ లేయర్ కంకరను, వన్ లేయర్ ఇసుక వేసేసి దాని మీద మట్టి పోసా అనమాట.
ఆ! ఆ!
సో, మనకి వానొచ్చినప్పుడైతే ఇప్పుడు ఇంతవరకు నిండేవి టబ్స్. నిండిపోయినా మళ్ళీ అంతా కూడా క్లియర్‌గా వచ్చేసాయన్నమాట బయటికి.
అవును.
సో, అంతా కూడా ఆ!
డ్రైనింగ్ హోల్స్ పెట్టించారు కదా.
ఆ! అవును.
డ్రైనింగ్ హోల్స్ అన్నిటికి అట్లా డ్రైనింగ్ హోల్స్ పెట్టిచ్చేసాం.
అన్నిటికీ ఉన్నాయి.